జై శ్రీమన్నారాయణ.
మేరు పర్వతములాగా ఎత్తైన ప్రదేశములో ఉన్నటువంటి రామచంద్రుడి భవనము అందముగా ఆకర్షణీయముగా ఉంది. ఎక్కడ చూసినా అద్భుతమైనటువంటి చిత్రాలు. చాలామంది పల్లె జనాలందరూ కూడా, పౌరజనులంతా కూడా కోట్లాది మంది నా రాముడు పట్టాభిషిక్తుడవుతున్నాడు, నా రాముడు రాజవుతున్నాడు, నా రాముడికి బహుమానము తీసుకొని వెళ్ళాలి అంటూ ఆ పల్లె జనులు పౌరజనులందరూ కలిసి బహుమానములని చేతుల్లో పట్టుకొని రాముడు ఎప్పుడు బయటికి వస్తాడా, దర్శనం చేసుకుందామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అట్లాంటి వారినందరినీ కూడా దాటుకుంటూ వెడుతూ ఉన్నాడు సుమంత్రుడు. కనిపిస్తోంది అద్భుతమైనటువంటి శత్రుంజయం అనేటటువంటి ఒక ఏనుగు, చాలా అందముగా అలంకరించుకున్నటువంటి సుందరమైనటువంటి నా రాముడిని ఎప్పుడు నేను నా మీద ఎక్కించుకొని వెళ్ళాలా అని ఎదురు చూస్తున్నటువంటి ఆనందములో ఉన్నటువంటి రామపట్టాభిషేక సందర్భంలో సంతోషముగా ఉన్నటువంటి ఆ శత్రుంజయం అనేటటువంటి అద్భుతమైనటువంటి గంభీరమైనటువంటి ఏనుగుని మన సుమంత్రుడు చూస్తూ ఉన్నాడు. చూస్తూ చూస్తూ లోపలికి వెడుతూ ఉన్నాడు రామభవనములోనికి. అవార్యమాణ ప్రవివేశ సారథి ప్రభూతరత్నం మకరోయధార్ణవం. సముద్రములోనికి మొసలి ప్రవేశిస్తున్నట్టుగా అంతమంది కోట్లాది జనములో ఉన్నటువంటి రామభవనములోనికి సుమంత్రుడు మెల్లిగా ప్రవేశిస్తూ ఉన్నాడు.
సుమంత్రుడు రామభవనములోనికి, రామచంద్రుడి అంతఃపురములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. అక్కడ కాపలా ఉన్నటువంటి వారంతా సుమంత్రుడు రావటము చూసి ఒక్కసారి లేచి నిలబడ్డారు. సుమంత్రుడు చెబుతూ ఉన్నాడు వారందరికీ, నేను వచ్చానని రాముడికి చెప్పమన్నాడు. వారంతా వెళ్ళి రాముడికి చెప్పారు. సీతమ్మతో రాముడు ఎక్కడ కూర్చొని ఉన్నాడో అక్కడికే సుమంత్రుడిని పిలిపించుకున్నాడు. కారణం, రాముడికి తెలుసు సుమంత్రుడంటే దశరథ మహారాజుకి చాలా ఇష్టము కనుక, సుమంత్రుడు దశరథ మహారాజుకి చాలా సన్నిహితుడు కనుక, అందుకని సుమంత్రుడిని తాను ఏకాంతముగా సీతమ్మతో ఉన్నటువంటి ఆ అంతఃపురములోనికే పిలిపించుకున్నాడు. సుమంత్రుడు వచ్చాడు లోపటికి, రామచంద్రుణ్ణి చూస్తూ ఉన్నాడు. అప్పటికే సీతమ్మ రాముడికి చాలా రకములైనటువంటి అందమైనటువంటి అలంకారములు చేసింది. మన రాముడు మంచి పానుపు మీద కూర్చుని ఉన్నాడు. మంచి శ్రేష్టమైనటువంటి చందనాలన్నీ వ్రాసుకొని ఉన్నాడు రాముడు. విశేషమైనటువంటి
సుగంధ పరిమళాలన్నీ కూడా రాముడి దగ్గర గుబాళిస్తున్నాయి. సర్వగంధ సర్వరస, అన్ని రకములైనటువంటి అద్భుతమైనటువంటి చందన పరిమళాలన్నీ గుబాళిస్తూ ఉన్నాయి రాముడి దగ్గర. సీతమ్మ ప్రక్కనే నిలబడి ఉంది, చామరము పట్టుకొని రాముడికి సేవ చేస్తుంది. సీతమ్మ ప్రక్కన ఉండటము వల్ల రాముడి అందము ఇంకా బాగా పెరిగి రాముడు ఒక సూర్యుడిలాగా భాసిస్తూ ఉన్నాడు. అట్లాంటి రాముడిని చూశాడు మన సుమంత్రుడు. వవందే వరదం వందీ, ఎంతో వినయంగా సుమంత్రుడు రాముడికి ప్రణామము చేసి కౌసల్యా సుప్రజారామ, కౌసల్యామాతకు ముద్దు బిడ్డడివైనటువంటి ఓ రామా, బాగున్నావా నాయనా, రాత్రి బాగా నిద్ర పట్టిందా నీకు అని సుమంత్రుడు రాముడిని పలకరించి సీతారాములని మనసులో ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.